అందరికీ నమస్కారం. పాపం రోజా గెలవటం కష్టం అని చెప్పి సొంత నియోజకవర్గంలోనే మాట్లాడుకునే పరిస్థితి. వాస్తవానికి రోజా పరిస్థితి దినదినగండం నూరేళ్ళ ఆయుష్లాగా ఉంది. అసలు టికెటే రాదు అనుకున్న పరిస్థితిలో మరి ఏ మాయ చేసిందో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి నుంచి టికెట్ అయితే సాధించింది. ఎందుకంటే సొంత నియోజకవర్గంలోనే దాదాపు 7-8 మండలాలకు చెందిన వైసీపీ నేతలు రోజాకు టికెట్ ఇస్తే మేము పనిచేయం, ప్రతిపక్షానికి పనిచేస్తామని చెప్పి చెప్పిన పరిస్థితి. అలాగే పెద్దిరెడ్డి నుంచి కూడా రోజా తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటుంది. అసలు రోజాకి మంత్రి పదవి రాకూడదనే నాడు విశ్వ ప్రయత్నం చేశాడు పెద్దిరెడ్డి. సో ఇవంతా అందరికీ తెలిసిన విషయమే. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర మాత్రం టికెట్ సంపాదించుకుంది. వైసీపీ నేతలు కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి. కొద్దో గొప్ప పనిచేసినా మాకు టికెట్ ఇవ్వలేదు, కానీ ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్లు దోచుకున్న రోజాకి టికెట్ ఇచ్చారని చెప్పి వాళ్ళలో వాళ్ళే గుసగుసలు ఆడుకునే పరిస్థితి. సరే, టికెట్ ఇచ్చినంత మాత్రాన గెలిచేస్తుందా అంటే గెలవదు కదా. 2019లో జగన్మోహన్ రెడ్డి అంత వేవ్ వస్తేనే చావు తప్పి కన్నులొట్టపోయినట్టుగా గెలిచింది రోజా. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటయ్యా అంటే పూర్తిగా దివాళా తీసే పరిస్థితి. నిన్న ఎన్నికల ప్రచారం సందర్భంగా రోజా వెళుతూ వెళుతూ పుత్తూరు అయితే వెళ్ళటం జరిగింది. Nagari నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం సందర్భంగా పుత్తూరు అయితే వెళ్ళడం జరిగింది. అయితే రోజా వస్తుంది అని తెలుసుకున్నటువంటి అక్కడ స్థానిక మహిళలందరూ కూడా ఒక్కసారిగా రోడ్డు మీదకు వచ్చి రోజాను ఆ లోనకు వస్తే ఊరుకునే పరిస్థితి లేదని హెచ్చరించే పరిస్థితి. మీరు మా గ్రామంలో ప్రచారం చేయొద్దు, మీ నుంచి మాకు ఎటువంటి అవసరం లేదు, మా ఓట్లు మీకు పడవు, కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి వైసీపీ జెండాలు పట్టుకుని ఆ రోజాకు ఓటేయాలి, జగన్కు ఓటేయాలని మమ్మల్ని అడగొద్దు అని చెప్పి వాళ్ళంతా రోడ్డు మీద అడ్డం తిరిగే పరిస్థితి. సరే, మీరు కాకపోతే వేసేవాళ్ళు వేస్తారు, లోనకి వెళ్ళనివ్వమని చెప్పి అధికారులు కానీ అక్కడ ఉన్న నాయకులు కానీ చెబితే ససేమిరా లోనకి వెళ్ళనివ్వమని చెప్పారు. ఎందుకనంటే ఇంతకీ ఏంటి అసలు కారణం అంటే, గతంలో మీకు ఉంది కదా, ఒక మహిళా కార్పొరేటర్ నుంచి మున్సిపల్ చైర్మన్ పదవి ఇప్పిస్తానని చెప్పి ఆ దాదాపుగా 60 లక్షలు 70 లక్షలు వాళ్ళ తమ్ముడు వసూలు చేశాడని చెప్పి ఆ గతంలో ఒక మహిళ రోడ్డు మీడియా ముందుకు వచ్చి చెప్పింది. సో అప్పుడు పెద్ద దుమారమే అయింది. రోజా ఇదిగో ఇస్తా అదిగో ఇస్తామంటాం తప్ప డబ్బులు ఇవ్వలేదు, నా డబ్బులు నాకు ఇప్పించాలని చెప్పి అప్పుడు మీడియా ముందుకు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. సో ఆ మహిళ ఈరోజు వీళ్ళందరినీ కూడా వేసుకుని ఆ ఊరి మొత్తాన్ని కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఈరోజు రోజాని అడ్డుకుందనే వార్త ఏదైతే ఉందో ఇది Nagari వ్యాప్తంగా కూడా వ్యాపించింది. ఒక రకంగా ఏంటంటే రోజా కంటతడి పెట్టుకుని వెనక్కి వెళ్ళిపోయిందంట. ఎందుకంటే వాళ్ళు అన్న మాటలు, వాళ్ళు అడిగిన ప్రశ్నలు అలాంటి ప్రశ్నలు. ఎందుకంటే ఈ 5 ఏళ్లలో నువ్వు మాకు చేసింది ఏంటో చెప్పు, ఏ రోజైనా నీ మొహం మాకు చూపించావా, ఎమ్మెల్యే కానీ మంత్రిగా కానీ కనీసం ఒక కుళాయన ఇక్కడ వేయించావా అని చెప్పి ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు ప్రశ్న మీద ప్రశ్న, ప్రశ్న మీద ప్రశ్న అడిగి నిలదీయటంతో పాపం ఏం చెప్పాలో తెలియని పరిస్థితి. తప్పని పరిస్థితుల్లో కంటతడి పెట్టుకుని వెనక్కి తిరిగి వెళ్ళిపోయిందట. ఇప్పుడు Nagari మొత్తం కూడా ఇదే హాట్ టాపిక్.
రోజాకి తగిన శాస్తే జరిగిందని చెప్పి సొంత పార్టీ నేతలు కూడా సంతోషపడే పరిస్థితి. ఎందుకంటే రోజా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ మంత్రిగా ఉన్నప్పుడు కానీ తాను సంపాదించుకోవడం మీద పెట్టిన దృష్టి nagari నియోజకవర్గం మీద కానీ లేదా తన కోసం పనిచేసినటువంటి నేతల మీద కానీ ఏ రోజు పెట్టలేదు. స్థానికంగా 7 మండలాల నేతలు చెప్పేది ఒకటే, రోజా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ కనీసం మా వంక చూసిన పాపాన బోలా, ఏదన్నా చిన్న చితగా పనులు చేయించి పెట్టమని దగ్గరికి వెళ్తే మాకెంత మా వాటా ఎంత అని అడిగే పరిస్థితి. సో అంటే ఆ రోజు మేము 2019లో రోజాని భుజాల మీద పెట్టుకుని మోస్తే ఆ ఎలాగో చావు తప్పి కొనలోటపోయి గెలిచింది. ఆ రోజుకైనా మేమందరం కన్నా పని చేయకపోయి ఉంటే ఈ రోజు రోజా గెలిచేదా మంత్రి అయ్యేదా అని చెప్పి వాళ్ళందరూ అడిగే పరిస్థితి. కానీ రోజా రివర్సు, తిన్నంటి వాసాలు లెక్క పెడతామంటారు చూసారా, ఆ రోజు గెలుపు కోసం వాళ్ళందరినీ వాడుకుంది. అయిపోయిన తర్వాత మీరెవరో నాకు తెలియదు అన్నట్టు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వటం మానేసిందట. మరి వాళ్ళ కలదండి. మరి రోజు కూడా కూడా తిరిగి 2019లో ఎండనక వాననక రోజాకి ప్రచారం చేసి ఎలాగో గెలిపిస్తే కనీసం వాళ్ళ అవసరాలు ఏంటనేది కూడా చూడకపోతే మళ్ళీ ఈ రోజు ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరు పనిచేస్తారు? నువ్వు ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు, నీకోసం పనిచేసిన వాడికి నువ్వు ఏదో ఒకటి చేయాలి కదా. అందుకని వాళ్ళు కూడా ఏంటంటే తగిన శాస్తి జరిగిందని చెప్పి చెప్పుకునే పరిస్థితి. ఇప్పుడు రోజా దారుణంగా ఓడిపోద్దనడానికి ఈ ఘటనే ఒక ఉదాహరణ. ఒక ఊరు ఊరు ఏకతాటి మీదకి వచ్చి ఆ రోజాకి అడ్డం తిరిగి వెనక్కి వెళ్ళగొట్టారు అంటే తీవ్రత ఏ స్థాయిలో ఉందో చూడండి. సాధారణంగా ఏ నాయకుడికైనా అడపదడప అక్కడో ఎక్కడో ఎక్కడో ఒక చోట చేదు అనుభవం ఎదురవుద్ది. కానీ రోజా ఎక్కడ అడుగు పెడితే అక్కడే చేదు అనుభవం, ఏ గుమ్మానికి వెళ్తే ఆ గుమ్మాన్ని నిలదీయటం. ఒక రకంగా రోజా ఎక్కడైనా ప్రచారానికి వెళ్ళాలంటే అది వైసీపీ బజారేనా, ఆ బజార్లో వైసీపీ వాళ్ళు ఎక్కువ ఉన్నారా లేరా, ఇవన్నీ ఆరా తీసుకుని వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే రోజా భర్త ఆ selvamani వ్యవహార శైలి కూడా ఇటీవల కొంచెం వివాదాస్పదంగా మారింది. ఏంటంటే గతంలో ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఆయన ఏలు పెట్టలేదు, కానీ ఎవరైతే రోజాకి సపోర్ట్ చేయకుండా అడ్డం తిరిగారో, రోజాకి టికెట్ ఇవ్వద్దని జగన్మోహన్ రెడ్డికి చెప్పారో వారి మీద ఆయన కూడా ఒకంత ఒంటికాలతో లేచిపడ్డాడు. మా భిక్ష తిని మా ఎంగిలి మెతుకులు తిని ఈరోజు మాకే ఎదురు తిరుగుతారా అన్నట్టుగా ఆయన మాట్లాడాడు. దాంతో వాళ్ళకు కూడా ఆగ్రహం వచ్చింది. మీరు మాకు చేసింది ఏమి లేదు, మా భిక్షతో మీరు గెలిచారు తప్ప మీరు మాకేం పెట్టారు, సరే ఎలా గెలుస్తారో మేము చూస్తాంలే, టికెట్ అయితే తెచ్చుకున్నారు కదా ఎలా గెలుస్తారో మేము చూస్తాంలే అని చెప్పి ఆ రోజు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సో ఆ నగరిలో రెండు వర్గాల మధ్య మాటల యుద్ధం అన్నమాట. ఒక రకంగా ఏంటంటే nagari ప్రచారానికి వెళ్తే జనం కూడా రాని పరిస్థితి. దాంతో కొంతమందిని ఏదైతే రోజువారీ కూలీ ఉంటారో వాళ్ళని ఒక 200 మందిని కూడా పెట్టుకుని జెండాలు ఇచ్చుకుని తిప్పుతుందట. సరే అదంతా వేరే విషయం అనుకోండి. ఇప్పుడు నగరిలో ఆ ఒకటే ఆ టాపిక్గా నడుస్తుంది, రోజాను అడ్డుకుని వెళ్ళగొట్టారు, రోజా ఏడ్చుకుంటూ వెనక్కి వెళ్ళిపోయిందనే వార్త ఏదైతే ఉందో ఇది nagari మొత్తం కూడా వ్యాపించింది. ఇక ఇప్పటివరకు రోజా గెలుస్తుంది అని కొద్ది గొప్ప ఎవరికైనా ఏ మూలైనా ఆశ ఉండుంటే నిన్న పుత్తూరు మహిళలు అడ్డం తిరిగిన విధానాన్ని బట్టి చూస్తే ఇక రోజా గెలుపు అసాధ్యం. ఇదే సమయంలో చాప కింద నీరులాగా 7 మండలాలకు చెందిన వైసీపీ నేతలు రోజాను ఓడించడం కోసం యాంటీగా కూడా కృషి చేస్తున్నారని చెప్పి తెలిసింది. సరే, ఏది ఏమైనా ఎప్పుడైనా సరే మనం కింద నుంచి వచ్చామన్న సంగతి మర్చిపోతే ఎలా ఉంటుందంటే ఇలాగే ఉంటుంది. ఆ రోజా దరిద్రం ఏంటో చూడండి, గతంలో చంద్రబాబు నాయుడిని విమర్శించింది, ఆ తర్వాత కర్మ ఫలితం అనుభవించింది మనందరం చూసాం. చంద్రబాబు గారు ఎద్దులాగా ఉన్నాడు, ఏడుస్తున్నాడని చెప్పి విమర్శించి తర్వాత 10 రోజుల పాటు వచ్చి మీడియా ముందు బోరు నేర్చింది. నన్ను వాళ్ళు అన్నారు, నన్ను వీళ్ళు అన్నారని చెప్పి ఇక్కడ ఏడ్చింది, అలాగే చెన్నై కూడా వెళ్ళి మీడియా ముందు ఏడ్చింది. సరే, ఎవరో సానుభూతి వ్యక్తం చేయలేదు, ఫిలిం ఇండస్ట్రీ నుంచి కూడా రోజాకి ఎవరు సపోర్ట్ చేయలేదు అనుకుంటే అది వేరే విషయం. అంటే కర్మ ఫలితం అనేది ఒకటి ఉంటుంది అనటానికి ఇదే ఉదాహరణ. ఏది ఏమైనా రోజా వ్యవహార శైలి ఇప్పుడు nagari మొత్తం కూడా చర్చనీయాంశంగా మారింది. రోజా తలకిందులుగా తపస్సు చేసిన ఈసారి nagariలో గెలవటం అసాధ్యం. సొంత పార్టీ నేతలే రోజాకు ఓటేయటానికి కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. గట్టిగా మాట్లాడితే డిపాజిట్ కాపాడుకోవటాని మీద రోజా దృష్టి పెడితే బెటర్ ఏమోనన్న స్థాయిలో అక్కడ విమర్శలు వస్తున్నాయి. ఇటీవల ఈ పుత్తూరు ఘటనతో అది మరింత బొగ్గుమంది. మొత్తానికి వైసీపీలో 2 వర్గాలుగా ఏర్పడి ఒక వర్గం రోజా ఆకి వ్యతిరేకంగా కృషి చేస్తుందనటంలో సందేహం లేదు. ఇదే సమయంలో మంత్రి పెద్దిరెడ్డి కూడా ఆ సహాయ సహకారాలు నిరాకరణ చేసినట్టుగా తెలుస్తుంది. మొదటి నుంచి కూడా రోజా కంటే పెద్దిరెడ్డికి రోజాకి మధ్య పచ్చగడ్డేస్తే బొగ్గుమనే వైరం ఉంది. సరే, జగన్మోహన్ రెడ్డి 2-3 సార్లు వారిద్దరి మధ్య వైరాన్ని తగ్గించి కలిపే ప్రయత్నం చేసినా అదేదో తూతూ మంత్రంగా మీడియా ముందు షోయే తప్ప ఆ రియాలిటీలోకి వెళ్ళేటప్పటికి ఖచ్చితంగా ఆ వైరం అనేది ఉంది. ఇప్పుడు పెద్దిరెడ్డి నుంచి కూడా, పెద్దిరెడ్డి వర్గం నుంచి కూడా కొంత రోజాకి వ్యతిరేకత తగులుతున్న నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో ఆ రోజా గెలవడం అయితే దాదాపు అసాధ్యం అని చెప్పి నిన్న రోజాను మహిళలు అడ్డుకున్న తీరును బట్టి అర్థమవుతుంది.